హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ my channel. అలాగనే ఈ ఛానల్లో మీకు గేమ్ చేంజర్, డాకు మహారాజ్, sankranthiki vasthunnam మూడు రివ్యూస్ ఉంటాయి. ఒకసారి వెళ్ళి ఆ వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. అలాగనే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. ఈ sankranthiki vasthunnam సినిమా నూట ముప్పై కోట్ల నుంచి రెండు వందల కోట్లకు దూసుకెళ్తుంది. ఒక ఫ్యామిలీ సినిమా ఇంత షార్ట్ టైంలో ఇంతగానంగా ఎందుకు కలెక్ట్ చేస్తుంది? అసలు ఈ సినిమా అంతలా ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చడానికి గల ఐదు కారణాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ రీజన్, మిగతా రెండు సినిమాలు గేమ్ చేంజర్ కానీ డాకు మహారాజ్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి సంబంధించిన సన్నివేశాలు కానీ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన సన్నివేశాలు కానీ చాలా తక్కువగా ఉన్నాయి. అసలు గేమ్ చేంజర్లు అయితే అసలు లేవు. డాకు మహారాజ్ కూడా ఒకటి రెండు ఉన్నా కానీ ఆ యాక్షన్ ఎపిసోడ్ అవి కూడా కొట్టుకుపోయాయి. సెకండ్ రీజన్, venkatesh గారికి ఫ్యామిలీ ఆడియన్స్లో ఉన్న ఫాలోయింగ్. మనందరికీ తెలుసు venkatesh గారు మ్యాక్సిమం సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాలే. అందుకనే ఆయనకి ఇప్పటికీ కూడా ఫ్యామిలీలో చాలా స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉండింది. Third reason, Anil Ravipudi and Venkatesh combination. Already F two F three కూడా మనందరికీ తెలుసు ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ చేసిన సినిమాలే. anil ravipudi ఎనిమిది సినిమాలు కూడా మ్యాక్సిమం ఫ్యామిలీ ఆడియన్స్కి సంబంధించిన సినిమాలే ఉంటాయి ఎక్కువగా. కొంతమంది క్రింజ్ కామెడీ అన్నా కూడా ఫ్యామిలీస్ మాత్రం anil ravipudi సినిమాకి బాగానే చూడటానికి అలవాటు పడున్నారు. ఫోర్త్ రీజన్, మెయిన్ రీజన్, ఈ సినిమాలో కొన్ని కొన్ని సన్నివేశాలకు ఫ్యామిలీ ఆడియన్స్ కానీ నార్మల్ ఆడియన్స్ కానీ ఎగబడి నవ్వుతూ ఉన్నారు. అవి కొన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి బుల్లిరాజు ఓటీటీ సీన్, ఇది ఎంత బాగా పేలిందో మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. అలాగనే మన సాయి కుమారును అతని బాస్ చేసే ఒక పేలగొంతు సీన్ ఒకటి చాలా బాగా వెళ్ళింది. హాస్పిటల్లో venkatesh చేసే కామిక్ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అలానే గోదావరి గట్టు song and Meena song special అట్రాక్షన్గా నిలిచాయి. అసలు ఈ సాంగ్స్ వస్తున్నప్పుడు అయితే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇవి మేజర్గా సినిమాలో హైలైట్ అయిన సన్నివేశాలు. ఫిఫ్త్ రీజన్, అసలు ఒక సినిమా సక్సెస్ అయింది ఇంతకనంగా అంటే అది కేవలం ఈ ఒక్క రీజన్ వల్లనే సక్సెస్ అవుతుంది, అదే మౌత్ టాక్. ఇది సక్సెస్ అయింది అని అంటే ఆ సినిమా రివ్యూవర్స్ ఎంత బాగా చెప్పారు, ఆ సినిమాని ఎంతమంది కామెంట్ చేశారు, ఎంతమంది క్రింజ్ అన్నారు అనేది ఎవరు పట్టించుకోరు. ఒక్కసారి మౌత్ టాక్ అనేది జనంలోకి వెళ్ళిపోయిన తర్వాత అది సినిమాని ఎంత సక్సెస్ చేస్తుంది అనే దానికి ఈ ఎఫ్ టూ అండ్ sankranthiki vasthunnam సినిమాలు క్లియర్గా తెలియజేస్తాయి. మరి sankranthiki vasthunnam ఇంతగానో కలెక్షన్స్ వస్తున్నాయంటే ఇది కేవలం మౌత్ టాక్ వల్లనే సాధ్యమైంది. ఇవి కాకుండా అంతర్లింగ కొన్ని ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి ప్రమోషన్స్. anil ravipudi చాలా బాగా ప్రమోషన్ చేశారు సినిమాలకి. అలానే గేమ్ చేంజర్ ఫెయిల్యూర్ అనేది కూడా ఈ సినిమాకి బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే గేమ్ చేంజర్ కనుక సక్సెస్ అయి ఉంటే దానికి డబ్బులు కనుక పెట్టుంటే ఎంతో కొంత సినిమాలకి డాకు మహారాజ్కి సంక్రాంతి వస్తున్నానికి వెనకడుగేసేవాళ్ళు. ఇవి కాకుండా నేను ఏమైనా కారణాలు మిస్ అయినట్టుంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much.